ఇప్పుడు అల్లుడి దగ్గర నుంచి రెకమెండేషన్స్ నా దగ్గర చాలా మంది అసిస్టెంట్స్ ఉన్నారు అమ్మ ప్లీజ్ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అంటే నాన్నా ప్లీజ్ లక్కీ కోసం ప్లీజ్ నమ్మను ఏంటదో పకరంలో ఉన్నట్టు పెరుగుతుంది వచ్చింది దీనికాసాయి కదా ఏయ్ ఏం చేయాలి ఇప్పుడు ఆల్రెడీ నాయన నమ్మేశాడు నన్ను నాయన దగ్గర జాబ్లో పెట్టేసిన వారిపో ఎదుటి వాళ్ళు బుక్ చేసి మొత్తం బాగా గుర్తుంటారా నీకు లవ్ మ్యాటర్ కదా సరే ఇప్పుడు నేను ఒకసారి అక్కడ పనులు పెట్టిన తర్వాత నన్ను వాడు నీ మీద ఒట్టు ఓ వార్త అయితే అక్కడ పులి కనబడుతుంది పులి కాదురా పెద్ద కాదరా పులే అవును పులే పెద్దయి పుల్లా కనుకుంటున్నారు సరే మరి ఒకసారి యుద్ధంలోకి దిగిన తర్వాత వెనక్కి తిరిగి వెళ్ళటం వీర సైనికుడు లక్షణం కాదురా వీర సైనికుడు గురించి మనకి ఎందుకు పద పడకూడదు వచ్చాడు అది జాబ్ గురించి నిన్న చెప్పింది కదా వీడి గురించి అయితే తీసుకెళ్ళిపో ఇంకొక క్షణం వీడు నా కళ్ళ ముందు ఉంటే మొక్కలు కొట్టే పురుగుల ముందు వీడు నోట్ల సరే నేను మీ అల్లుడు అవ్వడానికి రాలేదు సార్ మీ దగ్గర అస్టెంట్ గా జాయిన్ వచ్చాను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవుదామని కాదు సార్ మీ దగ్గర పని నేర్చుకుని లైఫ్లో సెట్ అవ్వాలని మీరు నన్నెందుకు కోపడిన నాకు అర్థమయ్యింది సార్ కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసి ఇప్పుడు దగ్గర లేదు సార్ మత్యం మర్చిపోయా బుక్ ని రే మళ్ళీ ఫోన్ చేస్తాం పెట్టిసేయ్ హలో బాబ్బా బా కావాలంటే డిపెడల్ కాఫీ షాప్ షాప్లో పెట్టింది సార్ నేను మర్చిపోతాను చూడండి రే మళ్ళీ ఫోన్ చేస్తాం పెట్టియ్ బావ బావ బా బా బోక్స్ చెక్ చేసుకోండి కావాలని టెస్ట్ చేసుకోండి ఫోన్ మీరు చెప్తున్నారు కాబట్టి రైట్ నేను ఒక సిట్టింగ్ లెజెండ్ ముందు స్టాండింగ్ లో నీకు నీకొక్క మాట మాట్లాడే ఛాన్స్ ఉంది ఒక్క మాట చెప్పేసి పెట్టి చెప్పు నా తిరిగి బాగా అవునా ఇక్కడ సిగ్నల్స్ అక్కడికి వెళ్ళారు సార్ అంతే

సాయంత్రం నేను ఒకసారి కలవాలి సారా స్వామి రా ర నేను రాను రాను రా అంటే రాను ను స్వీట్ గా స్వామి రా స్వామి రా అని పిలుస్తావు రావాలా రాను స్వామి రా అంటే నిన్ను పిలవట్లేదు అదొక కీర్తన కీర్తన ఎవరు ఒక పాట అన్నమాట స్టిల్ నా కాలిని అతనికి తెలియాలి ఎందుకు ఇంత జాబ్ ఇస్తానని పొలానికి రమ్మని పరువు తీస్తాడా అల్లుడు ఫ్రెండ్ అని కూడా చూడకుండా కొడతాడా పెళ్లికి ముందు ఎలా ఉంటాయి పెళ్లి తర్వాత ఎలా ఉంటాడు నా నోట మామయ్య అని పిలిపించుకునే అర్హత కోల్పోయాడు అయిందేమో ఈగో బేబీ లోపలే ఉంటుందేమో నాకు చుట్టూ లా ఉంటుంది యూజర్ నేమ్ లక్కీ పాస్వర్డ్ మతి బయటపడుతున్నాయి చూసుకో బాధపడకరా నేను ఆయన గొప్ప వ్యక్తి దగ్గర జాబ్ లో పెట్టిస్తాను నన్ను నీకు వన్ డే టైమ్ ఇస్తాను ఆ తండ్రికి బిడ్డకి ఆ ఇంట్లోనే నేను పతవా లేదంటే నా ఇంటికి వచ్చి నా బిడ్డకి నన్ను తండ్రి చేస్తావా చాయిస్ యువర్స్ ఇంకా ఇంకా మేడకు మీకు లక్కి అంటే ఇష్టం లేకపోతే నాతో చెప్పండి అంతే అంతేగాని పిలిచి పని వాళ్ళందరి ముందు అవమానించకండి ఫీల్ అవుతాడు నాన్న నేను అసలు అల్లుడు ఏమన్నానని తన ఫ్రెండ్ ని తిడితే తన్ని తిట్టినట్టు కదా నేను ఒకసారి చెప్పాను గుర్తుందా మనుషులంటే విలువ లేని ఒకరిని కలిశానని వాడు వీడే పెద్ద మతిమరుపు క్యాండిడేట్ అమ్మా వీడు జాబ్ ఇవ్వకపోతే ఇవ్వద్దు చీప్ గా మర్చిపోతాడు మతి మరుపుని వంకలు పెట్టకండి నాన్నా నీకు అర్థం కావట్లేదమ్మా నేను చెప్పేది మతి మరుపు దేశానికి రారాజమ్మ వాడు నా ఎదురుగా వాడు ఉంటే నా బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది నీకు ఓకేనా సర్లే నాన్నా మీరు హ్యాపీగా ఉండండి అలా బ్రేకప్ అయిపోయింది ఇంకా నా మొహం కూడా చూడ్డు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు తల్లి నువ్వు ఏడవకు రమ్మను అయినా భూమి వాడిని భరిస్తున్నప్పుడు నేను భరిచలే భరిస్తా అయినా నాదే ఉందిలే పోయేవాడిని రేపే వల్ల గుడ్ గుడ్ మార్నింగ్ మార్నింగ్ పచ్చని చెట్లు ఏమైపోతాయో కొన్ని రోజులు ఈ మందులు నా చేత కల్పించకండి నా బుర్ర పనిచేయదు నేను చూసి పడుతున్నాంటి నువ్వు నా కల్లుడు అవడం ఇతను ఫ్రెండ్ అవడం ఆ దేవుడికి నా మీద ఎంత పగుందో తెలుస్తోంది థ్యాంక్ యూ సార్ అంత తిట్ట చీ కొట్ట అవతలి పోమన్నా అయినా నవ్వుతూ నా ముందుకే వచ్చా అన్మ జన్మలు బాంగ్ ఇలాంగ్ బంగారం నాకు మళ్ళీ తెచ్చుకోవడానికి లేకుండా విసిరేసావా ఇంపాసిబుల్

అయ్యాడు అయ్యాడు ఏంటో మీ గోల రామ్మా హాయ్ నువ్వు చెప్పావు జాయిన్ చేసుకున్నాను ఆర్ యు హ్యాపీ నౌ నేను కాదు తను చెప్పాలి ఐ యు హ్యాపీ చాలా చెప్పు చెప్పనా మీరు చాలా విశాల హృదయం కాబట్టి మా తప్పులు మన్నించి పనిచేసే అవకాశం ఇచ్చారు మీరు చేసిన హెల్ప్ కి మా జీవితాంతం రుణపడిపోయి ఉంటాం ఎందుకు అవుతున్నారు ఇద్దరు అదే భయంతో కానీ కానీ ఆనందంతో రావట్లేదు పిల్లలు ఇచ్చారు పిలిచి పనిచ్చారు ఉన్నాయి సరే అల్లుడు ఉంటాను ఇద్దరు తలని తిప్పారంటే అంటే ఫుడ్ బెడ్ బ్లడ్ కూడా ఒకటే ఐ మీన్ మీన్ అంటే వాడి మా ఇద్దరు బట్టలు వేరే బ్రాండ్ ఒకటే అంటున్నాను ఏంటో జాబ్ వచ్చిన ఆనందంలో ఏదేదో మాట్లాడేస్తున్నారు అవును సార్ బీపీ కూడా బాగా డౌన్ అయిపోయింది బాగా నీరసం కూడా ఉంది చిన్న డైలాగ్ కన్ఫ్యూషన్ కూడా ఉంది మేము వెళ్ళేస్తాం మరి థ్యాంక్ యూ సార్ సరే బయలుదేరీ ముందు డైలాగ్ ప్రాక్టీస్ చేయమని ఎంత చెప్పాలి వదిలి సరే మా గాయత్రి మీ అమ్మ వాళ్ళు వచ్చారు చూడమ్మా రండి రండి బాబు గారు ఫ్రీ ట్రిప్ యూరోప్ మళ్ళీ చూడలేమంటూ మధ్యలో రాకుండా చేశాడు మీ నాన్న కూతురు డెలివరీ టైంలో ఈ ట్రిపుల్ ఏంటని అంటూనే ఉన్నాను పర్లేదమ్మా అబ్బాబా చూసుకుందాం ఒక చూసుకున్నా మన రండి రండి అందరూ ఫ్రెష్ అవ్వండి టిఫిన్ చేసి ఏమ్మా సంబంధం సెటిల్ అయిందని విన్నాం మా అబ్బాయిని ఎప్పుడు చూపిస్తావు అయ్యోబాయ్ పాపకి సిగ్గు మొగలేతుంది రేపు ఎలాగు బాసాల ఫంక్షన్ ఉంది కదా రమ్మని పిలు అవును మావయ్యా లక్కీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలుద్దాం పనిలో పని ఎంగేజ్మెంట్ గురించి కూడా మాట్లాడచ్చు

కొంపలు అంటుకుని ఆయన ఎందుకు వచ్చాడు ఏమో నాకేం తెలుసు ఏదో చెప్పంపిస్తే నేను నీ తండ్రి నన్ను ఆయనకు తెలుసు కదా ఎలాగో మేనేజ్ చేసేస్తాను నువ్వు కాదు నమస్కారం నమస్తే నమస్తే ఆంటీ రండి రమ్మ ఆంటీ లక్కీ వాళ్ళ నాన్నగారికి షుగర్ ఎక్కువైతే ఇన్సులిన్ చేయడానికి వెళ్ళాడమ్మా ఇన్సులిన్ గా వచ్చేస్తాడు కలిసి వెళ్దాం ఒరే ఓ అమ్మాయిని ప్రేమిస్తున్నావు వాళ్ళు నా దగ్గర ఉద్యోగం చేస్తున్నాం వాళ్ళు ఇద్దరూ వస్తే బాత్రూంలో దాక్కుంటున్నాం అసలు ఏం జరుగుతోంది ర చాలా సరిపోతుందంటే నీకు మొత్తం స్టోరీ చెప్పాలా హౌ ఎక్కడికి ఫోన్ వద్దాయి ఇంపార్టెంట్ కాల్ అనుకుంటా బయట వాళ్ళు ఉన్నారుగా తీసుకోండి అండి థ్యాంక్స్ అమ్ తెస్కమ్మా ఆంటీ లక్కీ ఫోన్ ఇక్కడే ఉంది ఆ మతిమరుపు పెదవా ఏది గుర్తుండదు అల్లుడికి ఇవ్వాలన్న టెన్షన్ చాలా వెరీ పవర్ఫుల్ మంచి మసాలా స్మెల్ అవుతుంది ఉండింది